ఇప్పుడు శ్రీకృష్ణుడు కావచ్చు, శ్రీరాముడు, లక్ష్మి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ దేవుళ్ళు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి మనం పురాణాలు కావచ్చు, గ్రంథాలు ఆహ్, మనం తరతరాలుగా మనం వింటూ వస్తున్నాం. కానీ సాయిబాబా విషయానికి వస్తే ఆయన ఒక మనిషి.
హ్మ్. ఆ!
ఎయిటీన్త్ సెంచరీలో ఆయన పుట్టారు.
అవును.
ఆయన ఎన్నో లీలలు చేశారు, మహిమలు చేశారు అంటారు. మీరు వెల్ ఎడ్యుకేటెడ్. ఒక మనిషి ఈ మహిమల్ని ఎలా చేయగలిగాడంటారు?
ఆయన ఎక్కడ మహిమలు చేయలేదండి.
హ్మ్.
యాక్చువల్‌గా lot of it is created. <clears throat> Okay.
ఎందుకు ఇంత కోట్లాది మంది ఆయన్నొక దేవుడిగా గుర్తిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, పూజిస్తున్నారు, గురువుగా భావిస్తున్నారు?
ఆయన ఉన్న యాహ్! ఆయన ఉన్న టైంలో ఆహ్, ఇప్పుడు ఆయన మా సచ్చరిత్ర చదువుతూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటదనమాట.
హ్మ్.
అయితే సచ్చరిత్ర రాసిన వాళ్ళు కూడా చాలా కొంచెమే రాసారు. ఇప్పుడు ఆయన ఏమి మరణానికి అతీతుడు ఏం కాదు. ఆయన కూడా చనిపోయారు.
చనిపోయారు.
కాకపోతే ఆయన ఉన్నప్పుడు ఏం చేశారంటే అందరిని ఒక యునైటెడ్‌గా ఉంచారక్కడ.
ఓకే.
అక్కడ ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు గొడవలు లేవు. ఆయన ఉన్నప్పుడు ఆహ్, ఆహ్, మన ఏదైనా ఈ ఆహ్, శ్రీరామనవమి అయినా అందరూ పార్టిసిపేట్ చేసేవాళ్ళు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా. ఆయన మిరాకిల్స్ ఆయన, ఆయన దైవాంశ సంభూతుడని నమ్మేవాళ్ళు ఉన్నారు. ఆయన ఎవరికైనా ప్రాబ్లమ్ వస్తే ఆయన నాటు వైద్యం చేసేవాడక్కడ.
హ్మ్.
ఆయనేం మ్యాజిక్ చేసేయలేదు. ఇప్పుడు అందులో సాయిలీల పుస్తకంలో ఒకతనికి ఏదో రాసి కురుపు రా ఆహ్, రాచ కురుపు ఏదో అవుతే వేరే వాళ్ళ ద్వారా అది, అది తొక్కేలాగా చేసేస్తాడాయన. ఓకే. అప్పుడు ఆయన వచ్చి ఆ కురుపునేం తగ్గించలేదక్కడ. ఆహ్, అలా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఏదో క పసరు మందులేసేవాడాయన. ఆయన మ్యాజికల్‌గా ఆయన ముట్టుకోగానే తగ్గిపోయింది ఎవరికీ లేదసలు యాక్చువల్‌గా. ఇలా ముట్టుకోగానే తగ్గిపోయింది, ఏదో క్లీన్ ఇదయిపోయింది అవన్నీ మూవీస్‌లో చూస్తాం. ఆయన ప్రతిదానికి ఒక మందు మాత్రం ఇచ్చేవాళ్ళు ప్రతీది. ఇప్పుడు కలరా వస్తే అక్కడ మనం చూసాం ఆయనే విసిరి మొత్తం పిండంతా విసిరి అందరికీ ఇచ్చి అదంతా చల్లేసి రమ్మనేవాడు.
హ్మ్.
ఆహ్, ఊరు చుట్టూరు చల్లేసి రమ్మని చెప్పేవాడు. సో, ఆయన ఒక గురువుగా మంచి డైరెక్షన్స్ ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఆయన నమ్ము ఆయన నమ్ముకున్న వాళ్ళు చాలా మంది చనిపోయారు కూడా.
ఆ!
అవునా? వాళ్ళనేం మరణాన్ని అంటే ఏ టైంలో ఏది అవ్వాలో అది అవుతూనే ఉంటది.
ఆపలేదు కదా ఆయన.
అట్లా అని ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ కోట్లకు అధిపతులు కూడా ఏమి అయిపోలేదు. కాకపోతే వాళ్ళకొక కంటెంట్‌మెంట్ ఉండేది. భగవంతుడు ఇచ్చిన దాంట్లో వాళ్ళు సంతృప్తి చెంది హ్యాపీగా ఉండేవాళ్ళు. ఆయన సేవలో ఉండేవాళ్ళు. ఏది మంచి, ఏది చెడు అన్న విచక్షణ ఆయన అందరికీ కలిగించేశాడు. ఇవి ఆయనలో ఉన్న ప్లస్ పాయింట్స్ అన్నమాట. అంతేగాని ఇలా అప్- ఇప్పుడు అంతే అనుకుంటే ఆహ్, మనము ఈ నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకి ఇండిపెండెన్స్ రావడానికి ఆయన ఒక చిటికేస్తే బ్రిటిషర్స్ కదా!
<chuckles> వచ్చుండాలి కదా! <laughs>
అవేమి సో, అందుకని ఆయన ఏం మాయలు చేయలేదు, ఏమీ చేయలేదు.
హ్మ్.
ఆయన ద్వారా ఆయన చెప్పే మాటలకు కానీ, ఆయన బోధనలకు కానీ ఇవన్నిటికీ ఆయన అన- ఆయనకు అందరూ అట్రాక్ట్ అయిపోయారనమాట. సో, ఇప్పుడు ఒక ఎనర్జీ, is an energy. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆ ఎనర్జీ మనల్ని ఒక ప్రొటెక్షన్ అన్నమాట. ఇప్పుడు మనం ఆరా, రేకి ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం.
హ్మ్.
నాకు అనిపిస్తుంది ఆ రేకి ఎనర్జీస్, ఆ ఎనర్జీస్ ఎక్కడ ఉండి is always protecting us. నా విషయంలో కూడా దేవుడా నాకు క్యాన్సర్ తీసేయ రేపు పొద్దున కల్లా ఎంత నమ్ముతున్నానంటే తీసేయలేదు. I have to go through the process.
హ్మ్.
కాకపోతే మనకు ఒక డైరెక్షన్ ఇస్తూ మనల్ని ఒక మంచి మార్గంలో, సన్మార్గంలో నడిపించే ఆయన బాబా.
ఇంకొకటి ఏంటంటే ఆయన హిందువా ముస్లిమా అనే దాని మీద ఇప్పటికి కూడా ఒక సరైన క్లారిటీ లేదు.
హ్మ్. హ్మ్.
మీరేమంటారు? ఆయన్ని చాలా దగ్గర నుంచి మీరు పరిశీలిస్తున్న వ్యక్తి, ఆయనతో ట్రావెల్ చేస్తున్నారు కదా, అసలు ఎందుకు సాయిబాబా విషయంలో ఇలాంటి ఒక చర్చ జరుగుతోంది?
హ్మ్. ఎందుకు అంటే ఆహ్, అక్కడ హిందూ, ముస్లిం అనే క్వెషనే లేదు. ఇప్పుడు మామూలుగా మనం చూస్తే తిరుపతి ఎళ్ళినప్పుడు చాలా మంది ముస్లిమ్స్ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. శ్రీశైలం ఎళ్తే చాలా మంది, కాశీ ఎళ్తే ఎంతోమంది Muslims. There is no controversy only. ఆయన ఒక గురువు అంతే. ఆయన ముస్లిం అని అంటారు కొంతమంది. ఎందుకంటే ఆయన నాన్ వెజ్ తింటారు. సబ్కా మాలిక్ ఏక్ అంటారు.
హ్మ్.
అల్లా అంటారు. అలా అని రాముడి గురించి కూడా చెప్తారు. భగవద్గీత కూడా చెప్తారు. సో, ఆ పార్ట్ ఆఫ్ the discussion ఎప్పుడు సీక్రెట్‌గానే ఉంచేశారు. కాకపోతే యద్భావం తద్భవత్ అంటాం. మనం ఎలా చూస్తే ఆయన అలా కనపడతారు మనకి.
అంతే.
సో, ఈ మధ్య కాలంలో ఆ కాస్ట్ అన్న ఒక ఫీలింగ్‌ని తీసుకొచ్చేసి, సో, I think ఆ పాయింట్ మీద ఆయన చాలా వర్క్ చేశారాయన. హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండేలాగా ఆ షిరిడీలో అందరిని ఈక్వల్‌గా చూసారు. ప్రతి ఒక్కళ్ళు ఆయననెళ్లి ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నారు అలా. భక్తులు చాలా మంది.
హ్మ్.
ముస్లిమ్స్ చాలా మంది. ఇప్పుడు థర్స్‌డేస్ మేము ఎక్కడైనా టెంపుల్‌కెళ్ళినప్పుడు ముస్లిమ్స్ తెచ్చి దండలేస్తా ఉంటారు. అలా అని హిందూస్ ఆపేసారా? అందరం వెళ్తూ ఉంటాం.
అవును.
సో, ఆ పాయింట్ మీద I think ఎక్కువ స్ట్రెస్ చేయకుండా ఆయన దగ్గర నుంచి వచ్చే మంచి ఏదైతే ఉందో, ఆయన చెప్పిన మంచి మాటలే, I mean ఆహ్, కాస్ట్ ఫీలింగ్స్ లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పారు. మీకున్న దాంట్లో నలుగురికి పంచమని చెప్పారు. నీకు విద్య ఉంటే ఆ విద్య ఎ ఎంతమందికి పంచగలుగుతావో అది పంచు అని చెప్పారు. ఎవరైనా మనకొచ్చి హ హెల్ప్ చేసినా, మనకి పని చేసినా, ఒక రిక్షా పుల్లరో ఏదో ఒకటి ఏది చేసినా వాళ్ళకి రూపాయి దగ్గర రెండు రూపాయలు ఇమ్మని చెప్పారు. ఆయన చెప్పినవి ఇవే. అండ్ మీకేమైనా కావాలంటే శ్రద్ధ, సబూరి, పేషెన్స్ చాలా అవసరం మనం జీవితంలో ఏదైనా సాధించాలి అంటే.
అవును.
ఇవన్నీ మంచి మాటలు. ఇవేం మ్యాజిక్ వర్డ్స్ కాదు. ఇవన్నీ మంచి దారిలో నడిపించడానికి ఆయన చెప్పే ఆ మంచి ఎవరు చెప్పినా వినాల్సిందే. అది ఏ కాస్ట్ అయినా, ఏ కమ్యూనిటీ అయినా.